పరం శాంతి. నియర్ డెత్ ఎక్స్పీరియన్స్లో కూడా ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చి 5 నిమిషాలు గుండె ఆగిపోయినప్పుడు డాక్టర్ ఆ వ్యక్తికి ట్రీట్మెంట్ ఇస్తున్న సమయంలో అతని సూక్ష్మ శరీరం బయటకు వచ్చి హాస్పిటల్ మొత్తం తిరుగుతుంది, చూస్తుంది, ఇంటికి వెళుతుంది, వేరే వేరే ప్రదేశాలకు వెళుతుంది. ఇలా తను చూసిన విషయాలు తరువాత కొద్దిగా గుర్తుకు రావడంతో వాటిని చెప్పడం జరుగుతుంది. సూక్ష్మ శరీరం టెంపరరీగా బయటకు వస్తుంది. కోమాలోకి వెళ్ళినప్పుడు సూక్ష్మ శరీరం కొద్దిగా శరీరంలో ఉంటుంది. అనగా 25% సూక్ష్మ శరీరం లోపల ఉంటుంది. 75% సూక్ష్మ శరీరం బయటకు వెళ్ళి బయట ప్రపంచంలో తిరుగుతుంది. తర్వాత పూర్తిగా ప్రవేశించినప్పుడు దానంతట అదే నయం అవుతుంది. ఎందుకంటే సూక్ష్మ శరీరం లోపలికి పవర్ వస్తుంది. తన ఆత్మ యొక్క పవరే సూక్ష్మ శరీరం లోపలికి వస్తుంది. కాబట్టి కోమాలో ఉన్న వ్యక్తి తన ఆత్మ యొక్క పవర్తోనే నయం చేసుకోవడం జరుగుతుంది అని అంటున్నారు బాపూజీ.